మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా Sreenu English Clubకి సంబంధించినటువంటి యాప్ కూడా ఉంటుంది కాబట్టి ఆ యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే దాంట్లో టెట్ మరియు డిఎస్సికి సంబంధించి వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అనేక మెటీరియల్స్ కూడా ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి free material and free classes కూడా అక్కడ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాటిని ఉపయోగించుకోవడానికి మరికొన్ని క్లాసులు యాడ్ చేస్తాను కాబట్టి తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే టెట్కు డెబ్బై నాలుగు శాతం మంది హాజరు, ముగిసిన పరీక్షలు ఇరవై నాలుగున ప్రాథమిక కీ. కాబట్టి ఈ నెల ఇరవై నాలుగున దానికి సంబంధించినటువంటి ప్రాథమిక కీ వెల్లడిస్తామనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. రాష్ట్రంలో ఈ నెల రెండు నుంచి ప్రారంభమైన ఉపాధ్యాయ అర్హత పరీక్ష సోమవారంతో ముగిశాయి. పేపర్ వన్, పేపర్ టూ కలిపి దాదాపుగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది దానికి దరఖాస్తు చేసుకోక రెండు లక్షల ఐదు వేల మంది దానికి రాయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ నెల ఇరవై నాలుగున ప్రాథమిక కీ విడుదల చేస్తామని, వాటిపై అభ్యంతరాలు ఉంటే ఇరవై ఏడవ తారీఖు చూడండి, ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్లో మనకు ఒక లింక్ ఇచ్చారు. ఆ లింక్ ద్వారా సమర్పించవచ్చని ఆయన సూచించడం అనేటువంటిది జరిగింది. ఇంకొక విషయం చూసినట్లయితే డీఎస్సీ నోటిఫికేషన్ పై ఉత్కంఠ. నిజంగా చెప్పాలంటే డీఎస్సీ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా గిదే తంతు ఉంటుంది. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు ఇట్లా పోస్ట్పోన్ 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 చేసుకుంటూనే పోతారు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఫిబ్రవరిలో తప్పకుండా నోటిఫికేషన్ ఉంటుందనేటువంటి ఆలోచన మనకుంటే, ఇందులో బీసీ రిజర్వేషన్ అనేటువంటిది, ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది, అదే రకంగా సర్పంచ్ ఎలక్షన్ అనేటువంటి ఇవన్నీ కూడా అడ్డంకి వస్తున్నాయి. మరి ఏమవుతుందో అనేటువంటిది ఒకసారి చూడాలి. ఏది ఏమైనా తప్పకుండా నోటిఫికేషన్ వెయ్యాలని ప్రభుత్వం అనుకుంటే మాత్రము అవి ఇవన్నీ ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ తప్పకుండా నోటిఫికేషన్ వేస్తుంది. ఒకవేళ ప్రభుత్వం దృష్టిలో వద్దు, కాదు, కూడదు అనేటువంటి ఉద్దేశం ఉందనుకోండి, ఇంకా ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఆ నోటిఫికేషన్ పోస్ట్ పోన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం యొక్క వైఖరి అనేటువంటిది చాలా చాలా అవసరం ఇక్కడ మనకు. దీనికి సంబంధించినటువంటి క్లియర్గా స్థానిక రిజర్వేషన్లు అనేటువంటిది అయితే సర్పంచ్ ఎలక్షన్లు ఒకసారి చూసి ఎస్సీ వర్గీకరణ ఫిబ్రవరి పది లోపలనే వస్తు చేస్తారంటే దాని గురించి వరి కావాల్సిన అవసరం లేదు. అయితే బీసీ రిజర్వేషన్లు అంటే బీసీ రిజర్వేషన్లు అమలు చేయకుండా ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తామన్నారు. అమలు చేయకుండా నోటిఫికేషన్ అంటే ఎలక్షన్లకు వెళ్తే ఎవరైనా కోర్టుకు వెళ్తే మళ్ళీ అది ఏమవుతుందో అనేటువంటి భయం అయితే ప్రభుత్వానికి పట్టుకుంది. ఒకవేళ ఈ యొక్క ఎలక్షన్లకు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మార్చిలో మనకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి తర్వాత జరపడానికి అయితే రాదు. కాబట్టి మళ్ళీ ఏప్రిల్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి జరపాలనుకుంటే ఫిబ్రవరిలోనే జరపాలనేటువంటి ప్రభుత్వానికి ఉంది. ఒకవేళ జరపాలనుకున్నా కానీ దాదాపు జరగవు, కానీ జరపాలనుకున్నా కానీ ఓన్లీ ఎన్ని రోజులు పడుతుంది అంటే ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ మాత్రమే జరపాలనేటువంటిది పేపర్లో ఇచ్చారు. అంటే ప్రభుత్వం అనుకుంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మాత్రమే ఆ రోజుల్లోనే ఎలక్షన్లు పూర్తి చేయాలనే కాన్సెప్ట్ ప్రభుత్వానికి ఉంది అన్నట్టు ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఏది ఏమైనా ఒక ఫిఫ్టీన్ డేస్ అటు ఇటు అవుతుందేమో కానీ నోటిఫికేషన్ అయితే పక్కా వస్తుంది మిత్రమా, ఒక్కసారి ఆలోచించండి. తప్పకుండా అయితే ప్రిపరేషన్ అలాగే కొనసాగించడం అనేటువంటిది అవసరం. ఇంకా ఏప్రిల్లో మనకి ఎగ్జామ్ ఉంటుంది, ఏప్రిల్లో మళ్ళీ మనకు టెట్ నోటిఫికేషన్ అనేటువంటి రావడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా మళ్ళొకసారి ఇరవై నాలుగున టెట్కి సంబంధించినటువంటి ప్రశాంతంగా ముగిసినటువంటి పరీక్షలు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే స్థానిక రిజర్వేషన్లపై కసరత్తు, కుదిరితే పదిహేను ఇరవై రోజుల్లోనే ఎన్నికలు పూర్తి చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉన్నట్టు మనకు అర్థమవుతూ ఉన్నది. ప్రత్యేక అసెంబ్లీ సమావేశాల్లో దాదాపుగా దీనికి బీసీ రిజర్వేషన్కు నలభై రెండు శాతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం యాభై శాతం దాటొద్దు రిజర్వేషన్లు అనేటువంటిది మనందరికీ తెలుసు, హైకోర్టు చెప్పింది. మరి ఏం చేస్తారనేటువంటిది వేచి చూడాల్సిందే. కాబట్టి తప్పకుండా ఎలక్షన్లకు బీసీ బీసీ రిజర్వేషన్లు వాళ్ళు చెప్పారు కాబట్టి ఇవ్వకుండా వెళ్తే మళ్ళీ వాళ్ళు ప్రశ్నిస్తారు కాబట్టి ఏమవుతుంది అనేటువంటిది దాదాపు అయితే మనకు అర్థం కావడం లేదు. కాంగ్రెస్ తరపున బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటిస్తాము, సర్పంచ్ ఎన్నికలకు వెళ్లే అవకాశాన్ని పరిశీలిస్తామనేటువంటిది చాలాసార్లు వాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఇది పరిస్థితి మనకు. అదే రకంగా జూనియర్ లైన్మెన్ ఖాళీ పోస్టులను ఆ అభ్యర్థులతోనే భర్తీ చేయండి హైకోర్టు. కాబట్టి ఎవరైతే దాదాపుగా మనకు తెలుసు అంటే మనకు నైంటీ ఫైవ్ పర్సెంట్ అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకు స్థానికత, అదే రకంగా ఓపెన్ టు ఆల్ అనేటువంటిది ఫైవ్ పర్సెంట్ కోటా అనేటువంటిది ఇవ్వడం ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి వీటిపై విచారణ సింగిల్ జడ్జి లైన్మెన్ పోస్టులకు రాష్ట్రపతి ఉత్తర్వులు వర్తింపచేయడం చెల్లదంటూ తీర్పు ఇచ్చారు. అయితే ఇక్కడ లాయర్ల అవగాహన కొద్దిగా లోపించడం ద్వారా ఈ రకమైనటువంటి వాదనలు అయితే జరిగాయని చెప్పారు. కాబట్టి మేమైతే ఇలాగే అంటే స్థానిక జిల్లా ఇప్పుడు ఇద్దరు పోటీ పడ్డారు అనుకోండి, ఒకటే పోస్ట్ ఉందనుకోండి, స్థానిక జిల్లా ఆయన ఎవరైతే ఉంటారో ఆయనకే ఇస్తామండి. ఒకవేళ లేనప్పుడు మాత్రమే వేరే వాళ్ళకు ఛాన్స్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది క్లియర్ కట్గా నిన్న కోర్టులో చెప్పడం అనేటువంటి జరిగింది. న్యాయవాదుల వాదనలు విన్న రిజర్వేషన్ల ద్వారా పక్కా జిల్లా వారికి అవకాశం అవకాశం కల్పిస్తాము, అవకాశం లేకుండా అనేటువంటిది అవకాశం అయితే మాది ఉద్దేశం కాదు అనేటువంటిది వాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. సో జూనియర్ లైన్మెన్ ఖాళీ పోస్టుల యొక్క అంటే స్థానికత స్థానికత పైన అదేవిధంగా జిల్లా యూనిట్గా తీసుకొని వాళ్ళు చేసేటువంటి పోస్టుల పైన వాళ్ళు క్లారిటీ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఈ రకంగా ఎప్పటికప్పుడు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ల ద్వారానే మనకంతా చిక్కుముడి అనేటువంటిది వచ్చింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. వీలైతే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బీఈడి వర్సెస్ బీఈడి వర్సెస్ అదేవిధంగా ఎస్జిటి అనేటువంటిది, సార్ ఎస్జిటి వారికి బీఈడి వారికి ఎస్జిటి ఛాన్స్ ఇస్తారంటే కదా, నిజమా కాదు సార్ అనేటువంటి చెప్తూ ఉన్నారు. దీనికోసం క్లారిటీ ఇస్తాను, అసలు ఏంది what is what అనేటువంటిది. ఇప్పుడు ఈ డిఎస్సిలో మాత్రం ఉండదు, అర్థం చేసుకోండి. ఓకే, ఎవరి పనులు వాళ్ళే. ఇంకా బీఈడి వాళ్ళు అవకాశం ఉందని ఇటువైపు చూడడము, వాళ్ళు అటువైపు చూడడము, ఈ రకంగా టైం వేస్ట్ చేసుకోకండి. ఎవరిది వాళ్ళే ప్రిపేర్ కండి. ఈ డిఎస్సి నోటిఫికేషన్లో ఎలాంటి అవకాశం అయితే ఉండకపోవచ్చు, ఫ్యూచర్ చెప్పలేము. బట్ ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ అయితే ఈ సిచ్యువేషన్. బట్ ఒక రకమైనటువంటి ప్రిపరేషన్ తోటి మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.